ఆ, Praveen, good evening.
Sir, good evening sir.
ఆ, అయితే ఇవాళ మనం ఒక మాట ప్రశాంతత గురించి మాట్లాడుకుందాం.
Okay sir.
మ్, ప్రశాంతంగా ఉండడం ఎట్లా మరి అంటే, తెల్లవారితే పొద్దుకితే మనకు రోజు ఎన్నో పనులు ఉంటాయి, ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, ఇట్లా ఎన్నో ఉంటాయి కదా.
సార్.
ఇవన్నిటి మధ్యన ఆ, ఈ ఆధునిక మానవుడు ప్రశాంతంగా జీవించాలంటే ఏం చేయాలి మరి?
Sir. సార్. సార్ అయితే ఒక గురువు దగ్గరికి ఒక వ్యక్తి పోయి అడిగినాడు సార్.
ఆ, ఆ,
నిరంతరం నేను ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలని అడిగిండట.
ఆ,
అడిగితే ఆ గురువు చెప్పిన ఫస్ట్ ఇది ఏంటిదంటే సార్, నీకు సాధ్యమయ్యే ఆలోచన చెయ్యి అని అన్నాడట సార్.
ఆ, ఓకే. సాధ్యమయ్యే అంటే సాధ్యం కాని ఆలోచనలు, సాధ్యమయ్యే ఆలోచనలు రెండు రకాలు ఉంటాయి.
అవును, ఉంటాయి కదా సార్.
ఓకే.
ఆ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఒక బిజినెస్ చేయాలనుకుంది సార్.
ఆ, ఆ,
ఒక చిన్న షాప్ పెట్టడం అనేది సాధ్యమయ్యే ఆలోచన సార్.
ఓకే.
యాభై వేలు, వన్ ల్యాక్, టూ ల్యాక్స్ సాధ్యమవుతుంది సాధ్యమవుతుంది అంటే ఆయన ఆర్థిక పరిస్థితి ప్రకారం అతనికి అది సాధ్యం.
ఆ, అది అతని స్థాయిని బట్టి ఉంటుంది కదా. ఆ, ఆయన స్థాయిని బట్టి. ఓకే.
పెద్ద డీమార్ట్ పెట్టుడో, రిలయన్స్ మార్ట్ పెట్టుడో, లేదంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ పెట్టడం అనేది అతని పరిధిలో లేదు కదా సార్.
ఉమ్, ఓకే. ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు ఒక అంశం ఇస్తే మీరు ఒక కవిత్వము రాస్తారు సార్.
అవును.
అది మీకు సాధ్యమయ్యే ఆలోచన.
ఆ, ఆ,
ఆ టాపిక్ ఎట్ ఏ టైము దేశంలో ఉన్న కవులందరితో రాయించాలి అని నేను అనుకున్నాను అనుకో సార్, అది సాధ్యమవుతుందా సార్?
ఓకే. ఆ, రైట్. అంటే ఒక వ్యక్తి తాను చేయగలిగే పని వరకు ఆలోచిస్తే సమస్య లేదు కదా.
సమస్య లేదు.
తన శక్తియుక్తుల మేరకు ఒక పనిని ఆ, ఆ, పెట్టుకుంటే ప్రశాంతంగానే కంప్లీట్ చేయొచ్చు.
ఉమ్, అవును. ఉమ్, ఆ.
లేకపోతే అశాంతి.
అశాంతి.
ఉమ్, ఉమ్,
ఏదైనా మనకు మన పరిధిలో ఏది సాధ్యమో అంత మేరకు ఆలోచన చేస్తే ఇబ్బంది లేదు సార్. ఆలోచన చేస్తాము, ఆ ఆలోచనకు సంబంధించి పని చేస్తాము, అంతే కదా సార్.
ఉమ్, ఉమ్. ఓకే, ఇది ఒక పాయింట్. అంటే ఏంటిది, నీ పరిధిలో ఉన్న వాటిని నువ్వు పెట్టుకుంటే నీకు ప్రశాంతత చెడిపోదు వీలైనంత వరకు కదా.
ఉమ్, ఉమ్, అంతే సార్.
ఇక నీ పరిధిని దాటి నువ్వు ప్రయత్నం చేస్తే, ఆ, నువ్వు చిన్న కిలా కిరాణా కొట్టు పెట్టుకునేటోనివి నువ్వు డీమార్ట్ పెట్టాలంటే సమస్య.
అవును. అవును. సమస్య. అంటే సార్ మళ్ళా ఇక్కడ మనం మాట్లాడుకున్న టాపిక్ ప్రశాంతంగా ఉండాలంటే అనుకున్నాం కాబట్టి ఈ విషయం చెప్తున్నా.
ఆ, ఓకే.
మళ్ళీ ఎదుగా ఆర్థికంగా సక్సెస్ కావాలంటే ఎట్లా, డబ్బు సంపాదించాలి ఎట్లా ఎట్లా అది వేరే టాపిక్.
ఆ, ఆ. మళ్ళీ అది వేరే, అది వేరే సమస్య.
ఇక్కడ మనం అనుకున్నది ప్రశాంతంగా ఉండాలని అనుకున్నాం కాబట్టి ఈ పాయింట్ సార్.
ఉమ్, ఉమ్,
నిరంతరం సాధ్యమయ్యే ఆలోచనలు మాత్రమే చేయాలి.
ఉమ్, ఓకే.
ఎట్లాగో ఆలోచనలు చేస్తామో సాధ్యమయ్యే ఆలోచనలు చేయాలి, దానికి సంబంధించి పని చేస్తాము, ఆ ఆలోచన అనేది అంతమవుతుంది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఇది ఒక ఏంటిది, ఓ- ఒక వ్య- వ్యక్తికి సంబంధించి వృత్తో పనో దానికి సంబంధించిన అంశం ఇది.
అంతే సార్, అంతే.
ఇవి కాకుండా ఇంకా ప్రశాంతతను చెడగొట్టే అంశాలు, లేదంటే ప్రశాంతంగా ఉండడానికి ఇంకా సహకరించే అంశాలు ఏముంటాయి?
ఇంకా సార్ ఇప్పుడు నచ్చిన పని చేయాలి సార్.
ఉమ్,
మన పని గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
హ్మ్. అవును.
లేదంటే చేసే పనినే నచ్చే విధంగా ఆహ్, చేయాలి.
ఆ! హ్మ్. దాన్నే ఇష్టపడాలి.
లేదంటే చేసే పనిని ప్రేమించాలి అని మనం మాట్లాడుకున్నాం కదా సార్.
అవును. ఇదివరకు మాట్లాడుకున్నాం. ఆ!
ఎట్లాగో పని చేస్తున్నాము. ఏదో ఒక పని చేస్తున్నాము.
ఆ!
ఆ పని ఏదో నచ్చిన పని అయి ఉండాలి.
హ్మ్.
లేదంటే చేసే పనినే ఇష్టపడాలి.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ముందే చెప్పిందేమో ఏ పని నీ వల్ల అయితదో ఆ పనిని చెయ్యి.
అవును.
ఆ! అట్లాగే నువ్వు చేసే పనిని ఇష్టంగా చెయ్యి.
దేని గు ఇష్టంగా అంటే ఆలోచనలంటే ఏ ఆలోచన వచ్చినా సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు దాహం అయితుంది సార్.
హ్మ్.
నీళ్ళు తాగాలని ఆలోచన వచ్చింది. సాధ్యమైతది.
అవును.
కూల్ డ్రింక్ తాగాలని ఆలోచన వచ్చింది.
ఓకే.
సాధ్యమైతది.
హ్మ్.
కదా సార్.
అవును.
ఏదైనా ఫ్రూట్‌కి సంబంధించి ఏదైనా డ్రింక్ తాగాలని ఆలోచన వచ్చింది.
హ్మ్.
అది కూడా సాధ్యమైతది. కానీ ఇప్పుడు ఆస్ట్రేలియాలో దొరికే బ్లాక్ వాటర్ తాగాలని ఆలోచన వచ్చిందనుకోండి సార్.
అవును.
మనకు సాధ్యమైతదా?
హ్మ్. అది అది ఒ ఒకవేళ అదే నీ జీవిత సమస్య అయితే నువ్వు దాని కోసం ప్రయత్నం చేస్తావు.
చాలా ఖరీదుగా ఉంటది. ఏదైనా. అది వేరు. అది వేరు.
అది <chuckles> అదే.
అంటే ఏ ఆలోచనలైనా మనకు సాధ్యమైతదా? కాదా?
ఆ!
సాధ్యమయ్యే ఆలోచనలు మాత్రమే చేయాలి.
ఓకే.
రెండోది మాట్లాడుకున్నాం సార్.
రైట్.
నచ్చిన పని చేయాలి.
హ్మ్. హ్మ్.
లేదంటే పనిని ప్రేమించాలి. చేసే పనిని.
ఓకే.
మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా సార్.
ప్రశాంతంగా ఉంటాం. హ్మ్.
అంటే కొత్తగా వర్క్‌లకు ఎంటర్ అయ్యేటోళ్ళైతే నచ్చిన పనిలోకి ఎంటర్ కావాలి.
హ్మ్. అవును.
ఆల్రెడీ వివిధ రకాల పనులలో ఉన్న వాళ్ళైతే ఆ పనిని ప్రేమించాలి.
ఉంటే అవును.
అదే కదా సార్.
హ్మ్.
ఇంకొకటి పోలికలు పెట్టుకోవద్దు సార్.
హ్మ్.
మనం దీని గురించి రెండు, మూడు టాక్స్ మాట్లాడుకున్నాం.
అవును.
ఏ స్థాయిలో కూడా ఖచ్చితంగా దెబ్బతింటది సార్.
పోలికల వల్ల మన ప్రశాంతత దెబ్బతింటది. హ్మ్.
నువ్వు ఏదైతే నీ లైఫ్‌లో అల్టిమేట్ స్టేజ్ అనుకోని అక్కడ ఏరుకున్న తర్వాత కూడా పోలికలతోని పడిపోతాం సార్.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మనం చేరుకున్నది కూడా అల్టిమేట్ కాదు.
హ్మ్.
మనం అల్టిమేట్ అనుకుంటాం. అక్కడికి అయిన తర్వాత ఇంకొకటి ఎస్టాబ్లిష్ అయితది.
హ్మ్.
సో, పోలికలనేది ఏ స్థాయిలో కూడా ఉండొద్దు సార్.
హ్మ్. హ్మ్. అదే. అయితే ఇప్పుడు మనం పోలికల గురించి మాట్లాడినప్పుడు నెగెటివ్ పోలికలు, పాజిటివ్ పోలికలని ఒక అంశం అనుకున్నాం కదా!
అన్ అన్ అనే అంశం మాట్లాడినాం సార్.
పాజిటివ్‌గా నువ్వు ఒక ఒక దాన్ని సాధించాలని అనుకుంటే పర్వాలేదు.
హ్మ్.
కానీ ఒకళ్ళకున్నది నాకు ఖచ్చితంగా కావాలి అనుకోని నువ్వు అనుకున్నావనుకో, పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు అంటే సమస్య అయితది.
సార్. <laughs> పోలికలు అనేది ఏ స్థాయిలో కూడా పనికిరాదు సార్.
కాబట్టి ఆ! హ్మ్.
మనం ఆల్రెడీ పాజిటివ్ పోలికలు అని చెప్పుకున్నాము.
హ్మ్.
ఆహ్, కొన్ని కొన్ని విషయాలు పోల్చుకొని డెవలప్ అవ్వడం అనేది ఓకే.
ఓకే.
కానీ దాన్ని నెగెటివ్‌గా తీసుకుంటే మాత్రం ఇబ్బందులు అనేటివి అయితాయి కదా సార్.
ఉంటది. ప్రశాంతత చెదిరిపోవద్దంటే మనము ఎవ్వరితోటి పోలిక పెట్టుకోవద్దు వీలైనంత వరకు.
పెట్టుకోవద్దు సార్. పెట్టుకోవద్దు.
హ్మ్.
ఇంకొక విషయం సార్.
హ్మ్.
మన పరిధిలో లేని వాటి గురించి ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోవద్దు సార్.
పరిధిలో లేనిదంటే ఇప్పుడు మనం
నీ ప నీ పరిధిలో లేని వాటి గురించి పట్టించుకోకుండా ఉండడం. అంటే ఏం జరిగినా స్థిరంగా ఉండడం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే అనుకోకుండా ఏదో జరుగుతది. జరిగిన దాన్ని మనం చూడాలే. అంతేనా?
అంటే సార్ ఇప్పుడు
ఆ!
నువ్వు మనము ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇవ్వడం మన చేతుల్లో ఉన్నది సార్.
అవును.
ఎదుటి వారి నుంచి అది ఆశించడం
హ్మ్. అది మన చేతిలో లేదు. వాళ్ళ బ వాళ్ళ చేతిలో ఉంది.
మన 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 పరిధిలో లేదు సార్. స- నువ్వు అంటే ఏదైనా ఒక పని కావచ్చు, ఏదైనా ఆహ్, మనము చేసేది మన చేతుల్లో ఉంటుంది. మనకు ప్లాన్ ప్రకారము మనం అనుకున్న లిమిట్ ప్రకారం చేసుకోవడానికి అది మన చేతుల్లో మాత్రమే ఉంటుంది.
హ్మ్.
కానీ ఎదుటోళ్ళది కూడా అదే విధంగా ఉండాలనుకుంటే అది మనకు సమస్య కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన పరిధిలో లేని వాటి గురించి అది ఏదైనా పట్టించుకోవద్దు సార్.
ఓకే.
దీని గురించి ఒక స్టోరీ చెప్తా సార్.
ఆ! ఆ! ఆ!
ఆ, దాని తర్వాత ఇంకొద్ది దీని గురించి మాట్లాడుకుందాం సార్.
ఆ! ఓకే.
సరిగా ఒక చిన్న అడవికి దగ్గర ఒక ఊరు ఉంటుందట సార్.
హ్మ్.
ఆ ఊళ్ళో ఒక ఆయన మంచి పండితుడు సార్. ఆయన ఆయనకు మంచి జ్ఞానం ఉంది, లైఫ్ మీద కూడా మంచి అవగాహన ఉన్నది సార్.
హ్మ్. హ్మ్.
ఆయనే, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు ముగ్గురు హ్యాపీగా ఉన్నారు సార్.
ఓకే. హ్మ్.
అయితే ఒకరోజు రాజు ఆస్థానానికి పోతే ఇతని పాండిత్యానికి మెచ్చి ఒక గుర్రాన్ని బహుమతి ఇచ్చారట సార్ ఆయనకు.
ఓకే.
అంటే అప్పుడు ఉన్న కాలంలో గుర్రం అనేది చాలా స్టేటస్ సింబల్ అట సార్.
ఆ! ఒక హోదా, హోదాకు సంబంధించి.
చాలా స్టేటస్ సింబల్ అట.
హ్మ్.
అసలు ఎవరికి ఉండదట.
ఓహో!
కేవలం రాజుల దగ్గర మాత్రమే, ఆ, రాజు వాళ్ళకు మాత్రమే ఉంటుందట.
రాజులకు, మంత్రులకు అట్లాంటి పెద్ద పెద్ద స్థాయి వాళ్ళకు. హుహు.
అన్న తర్వాత ఆయన సంతోష వాళ్ళ ఫ్యామిలీ సంతోషపడ్డది, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా సంతోషపడ్డారు సార్.
ఊళ్ళో వాళ్ళు గూడా.
ఆ.
హ్మ్.
అయితే ఆయనకు లైఫ్ మీద మంచి ఆహ్, ఆహ్, ఆయనకు అవగాహన ఉందని చెప్పిన కదా సార్.
హ్మ్. హ్మ్.
అయితే కొద్ది కాలానికి అలా భార్యకు అనారోగ్యం వస్తుంది సార్.
ఓకే.
బాగా సిక్ అవుతుంది, ఆమెకు హెల్త్ ప్రాబ్లమ్స్ బాగా వస్తాయి సార్.
హ్మ్.
బాగా వస్తాయి. ఆయన ఆయన జాగ్రత్తగా చూసుకుంటాడు సార్. ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, బాగా చూసుకుంటాడు.
ఓకే. హ్మ్.
ఒకానొక టైంలో ఆమె ఆ, చనిపోతుంది సార్ ఆమె.
ఓహో!
అయిన తర్వాత ఊరోళ్ళందరూ కలిసి పరామర్శకు వస్తారు సార్.
హ్మ్.
పరామర్శకు వచ్చిన తర్వాత ఆయన ఏమంటాడంటే, ఏం జరిగినా స్థిరంగా ఉండాలి అని చెప్తాడు కొడుకు.
ఓకే.
నా చేతుల్లో లేదు అని చెప్తాడు.
ఆ!
అన్న తర్వాత వాళ్ళు పరామర్శ చేసి వెళ్ళిన తర్వాత కొడుకు అడుగుతాడు, ఆ, ఇట్లా అమ్మ వేనా నువ్వు ఆ మాట అంటావా, ఎట్లా స్థిరంగా ఉంటావు అని అంటాడు సార్.
హ్మ్. హ్మ్. అదే. ఆ!
స్థిరంగా ఎట్లుంటావు ఉం?
అవును. మీకు ఇంత గూడా ప్రేమ లేదా?
ఆ, ఆ, అని అంటాడు.
<chuckles> ఆ!
అన్న తర్వాత ఆయన ఏమంటాడంటే, ఇగో నా చేతుల్లో ఉన్నది ఏంటిది, ఆమె ఉన్నన్ని రోజులు నేను బాగా చూసుకున్నా, ఆమెకి ఎంత సేవ అయ్యానో అంత చేసిన, నీకు నువ్వు క్వశ్చన్ వేసుకో, కొడుగ్గా నువ్వు చేసినావు ఆమెకు, నీకు నువ్వు చూసుకో,
హ్మ్. యెస్. కరెక్ట్. అంత చేసింది. నిజం. హ్మ్. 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 ఇప్పుడు జరిగింది వాస్తవం. దాన్ని అంగీకరించాలె.
అంగీకరించాలి. నేను ఎంత సేవ అయ్యానో ఆమెకి చేసిన.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఆమె అంత అనారోగ్యంతో ఉండడం కంటే ఆమెను తీసుకెళ్ళడమే మేలని దేవుడు అనుకున్నాడు కావచ్చు.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేను ఆ మాట అన్నాను అంటాడు.
ఓకే.
అన్న తర్వాత ఇది జరిగిన మళ్ళీ కొంతకాలానికి అలా ఆయన కొడుకు సార్ ఆ గుర్రాన్ని మేపడానికని ఆ ఫారెస్ట్‌కి తీసుకెళ్తాడు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత ఆ గుర్రం ఆ ఫారెస్ట్‌లో తప్పిపోతది సార్.
ఆహా!
ఎంత వెతికినా దొరకదు.
ఓకే.
అయితే ఈ గుర్రం తప్పిపోయిందన్న విషయం తెలుసుకొని ఆ చుట్టుపక్కలోళ్ళు మళ్ళా పరామర్శకొచ్చిర్రట సార్ ఇంటికి.
ఆ! అయ్యో! రాజుగారిచ్చిన గుర్రమాయే.
ఆ! ఆ! పరామర్శకొచ్చిర్రట.
ఆ! ఆ!
పరామర్శకొచ్చిన తర్వాత ఇట్లా, ఇట్లా పాపం ఇట్లా గుర్రం ఇట్లా తప్పిపోయిందట కదా! అయ్యో పాపం, అయ్యో పాపం అని అన్నారట.
హ్మ్.
అంటే మళ్ళీ ఈయన ఆన్సర్ ఏందంటే, ఏం జరిగినా స్థిరంగా ఉండు, జరిగేది చూడు అని మళ్ళీ కొడుకుతోని అన్నాడట.
హ్మ్. ఓకే.
అన్న తర్వాత మళ్ళా కొడుకు వాళ్ళు పోయిన తర్వాత ఏమన్నాడట అంటే, అది ఎవ్వరికి ఇయ్యని బహుమతి రాజు నీకు ఇచ్చిండు.
హ్మ్.
నాకు మస్తు బాధ అవుతుంది, నేను అప్పటి నుంచి ఏడుతున్నా, నన్ను కొద్ది కూడా ఓదార్స్తలేవు, ఏం జరిగినా స్థిరంగా ఉండు, ఏం జరిగినా మంచికే అని అంటున్నావు, గట్లెట్లుంటుంది అని మళ్ళీ అన్నాడట సార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు గుర్రం అనేది తప్పిపోయింది, పోయింది అనేది వాస్తవం.
పోయిందనేది వాస్తవం. ఓకే.
ఇప్పుడు నువ్వు ఏడిచినంత మాత్రాన రిటర్న్ వస్తుందా?
రాదు. హ్మ్. కా కాబట్టి ప్రయత్నం జేయాలి గదా!
నా చేతుల్లో ఏమైనా ఉందా? ఇప్పుడు నేను కూడా ఏడుస్తాను నీతో. ఆయన ఆల్రెడీ అడవిలో వెతికొచ్చిండు కొడుకు, ఆ డీఫారెస్ట్ ఇక దొరకడం అనేది అసాధ్యం.
ఓహ్! ఓకే. ఓకే. అసాధ్యమైపోయింది గదా! హ్మ్.
సో మన చేతిలో లేదు కదా, అందుకే స్థిరంగా ఉండు అని నేను అంటున్నా అని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమో నాన్న గట్లా అంటాడు అని అని అనుకున్నాడు సార్.
ఓకే.
ఇది జరిగిన కరెక్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి ఆ గుర్రం రిటర్న్ వచ్చిందట సార్.
హ్మ్. ఓకే.
అది రిటర్న్ రావడమే కాకుండా ఆ అడవిలో ఉన్న మేలు జాతి ఒక ఐదు గుర్రాలని దాని వెంబడి తీసుకొచ్చిందట సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక గుర్రం ఉండడమే పెద్ద వింత, అట్లాంటిది ఇంకొక ఐదు కొత్తగా వచ్చినాయి.
అవును. ఓకే.
మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళు అందరు వచ్చి అతనికి కంగ్రాట్స్ చెప్పారట, బాబు చాలా ఆనందం, అసలు అట్లాంటిది ఒకటే ఉండదు, అది పోయింది కాక అది లక్ష్మి, అది ఇంకా నాలుగు ఐదింటిని పట్టుకొచ్చింది అని అందరు అన్నారట.
హ్మ్. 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 ఓకే.
ఆయన మళ్ళీ ఆయన డైలాగ్ ఏంటంటే, ఏం జరిగినా స్థిరంగా ఉండు, ఏం జరిగినా స్థిరంగా ఉండు, నువ్వు చూడు అని మళ్ళీ అన్నాడట.
ఆ! బాగా పొంగిపోలేదు. హ్మ్.
అరే ఈయనకి సంతోషపడు కూడా తెలియదు అని కొడుకు అనుకున్నాడు సార్.
ఓకే.
అని మరి నీకు సంతోషంగా లేదా నాన్న అంటే, సంతోషం ఉన్నదిరా, సంతోషం ఎందుకు లేదు, కానీ ఏం జరిగినా స్థిరంగా ఉండని మళ్ళీ చెప్పిండట.
హ్మ్. హ్మ్.
అయితే ఆ వచ్చిన ఒక రెండు మూడు రోజులకు కొత్తగా వచ్చినటువంటి అడవి గుర్రం మీద రైడ్ చేయడానికి ప్రయత్నం చేసిండట సార్ వాళ్ళ కొడుకు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. పాత గుర్రం లెక్కనే ఇది గూడా నడుస్తదనుకున్నాడు పిల్లగాడు. ఆ!
అది అడవిలో పెరిగిన గుర్రం కాబట్టి అతన్ని కింద పడేసిందట సార్.
అయ్యో! ఆ!
కింద పడేస్తే ఆయన కాలు ఇరిగిందట.
ఓహో! ఆ!
కాలు ఇరిగిన తర్వాత అందరు పరామర్శకు వచ్చారట సార్. మళ్ళా
ఓకే.
పరామర్శకు వస్తే అందరు పరామర్శిస్తే ఏం జరిగినా మంచికే అని మళ్ళీ అన్నాడట ఈయన.
ఓకే.
ఏం జరిగినా స్థిరంగా ఉండండి, స్థిరంగా ఉండాలి కదా అని అన్నాడట.
అదే. అదే. ఓకే. హ్మ్.
తర్వాత ఈయన గిట్లా అంటాడు అని వాళ్ళు వెళ్ళిపోయారట సార్.
హ్మ్.
కొడుకు కూడా బాధపడ్డాడట, నాకు ఇంత జరిగితే కొద్ది కూడా బాధపడతలేడు,
హ్మ్.
హ్మ్.
అని కొడుకు మనసులో అనుకుంటున్నాడట. కానీ ఈయన చేసే సపర్యలు కొడుకు చూస్తలేడు.
ఆ! అదే.
యాక్చువల్‌గా ఆయనకు కాలు ఇరిగిన తర్వాత ఆయనకు ఆ!
అవును. ఇగ తల్లి గూడా లేదు గదా!
ఏ ఏ ఆ!
ఈ తండ్రే చేస్తున్నాడు అన్ని.
ఆ! వైద్యుడిని పిలిపించిండు.
హ్మ్.
అతనికి ట్రీట్మెంట్ చేయించిండు.
దానికేం చేయాలనో అది చేస్తున్నాడు.
చేస్తాండు. కానీ ఈయన మనసులోకి తీసుకుంటలేడు.
హ్మ్.
ఎంత శ్రమ చేయాలనో అంత చేస్తాండు. కానీ ఈయన మనసులోకి అస్సలే తీసుకుంటలేడు.
హ్మ్.
అయితే ఈయన కాలు ఇరిగిన కరెక్ట్ మూడో రోజు ఏం జరిగిందట అంటే సార్, పక్క రాజ్యపు రాజు ఈ రాజ్యం మీద దండెత్తి ఈ రాజును ఓడించినాడు సార్.
హ్మ్. ఓకే. ఆ!
ఓడించి ఆ ఊళ్ళో, ఆ దేశంలో ఉన్న యువకులందరినీ బానిసలుగా పట్టుకుపోయినాడు సార్.
హ్మ్.
ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళందరినీ పట్టుకుపోయారట.
ఓకే. అందరిని పట్టుకుపోయిండు. ఆ!
అందులో ఈ అబ్బాయిని పట్టుకుపోలేరట సార్.
ఓకే. కాలు కాలిరిగింది కాబట్టి.
కారణం ఏంటంటే కాలు ఇరిగింది. వీ వీడేం పని చేస్తాడు? ఏం పని చేయడు.
ఆ!
వీడిని తీసుకొని ఎవడు మేపాల వీడిని అని వదిలేసిపోతారట.
ఓకే.
అప్పుడు కొడుకు మళ్ళీ అంటాడట, అబ్బా నాన్న చాలా సంతోషం, నా కాలు ఇరిగి మంచి పని అయింది అని సంతోషపడతాడట.
హ్మ్.
మళ్ళీ తండ్రి అన్న మాట ఏంటంటే, ఏం జరిగినా స్థిరంగా ఉండని మళ్ళీ అంటాడట.
ఓకే.
అంటే ఈ ఎంటైర్ స్టోరీ ఏంటంటే సార్,
హ్మ్.
మన పరిధిలో ఏదైతుందో అది మా దానిలో ఉన్న పని చేయడం మాత్రమే మన బాధ్యత.
అవును. అంటే ఇప్పుడు అక్కడ ఆయన భార్య చనిపోయింది, గుర్రం పోయింది, కొడుకు కాలిరిగింది.
ఉమ్. కాలు ఇరిగింది,
గుర్రాలచ్చినాయి. ఫస్ట్ గుర్రం ఒక్కటచ్చింది. తర్వాత నాలుగు గుర్రాలతోటి కలిసొచ్చింది.
వచ్చింది, ఆ.
ఆ! ఆహ్, తర్వాత ఈయనను ప ఆ కొడుకు తప్పించుకున్నాడు.
కొడుకు తప్పించుకున్నాడు. ఉమ్.
ఈ మూడు పాజిటివ్, మూడు నెగెటివ్ ఉన్నాయి.
ఆ, సార్ ఇక్కడ విషయం ఎక్సలెంట్ చెప్పారు సార్.
ఆ! ఆ!
ఈ పాజిటివ్లో ఆయన ప్రమేయం ఉన్నదా?
ఆ! ఆ! లేదు.
లేదు.
పాజి ఆ!
అంటే మీరు ఇట్లా అనొచ్చు, ఆయన పాండిత్యానికి మెచ్చి రాజు బహుమతి ఇచ్చినని అనొచ్చు, కానీ ఇవ్వకపోవచ్చు, అది రాజు చేతుల్లో ఉంటుంది.
ఆ! అవును. అంతే గదా! ఆయన అనుకున్నాడు ఇచ్చిండు.
అంతే. అంటే పాజిటివ్ జరిగిన అంశాలలో వేటిలలో ఆయన వ్యక్తిగత ప్రమేయం లేదు.
హ్మ్. లేదు.
నెగిటివ్గా జరిగిన వాటిలలో కూడా ఆయన వ్యక్తిగత ప్రమేయం ఏం లేదు సార్.
హ్మ్.
ఉన్నదల్లా ఒకటే, ఆయన పని చేయడం.
ఓకే.
భార్యకు సేవలు చేసిండు, తర్వాత కొడుకు సేవలు చేసిండు, గుర్రము గుర్రాలు వచ్చినా పొంగిపోలేదు, పోయినా బాధపడలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. పోయినా బాధపడలేదు. హ్మ్.
అంటే ఏం జరిగినా స్థిరంగా ఉండడం.
అంటే మన ప్రశాంతత చెడిపోవద్దంటే, ప్రశాంతంగా ఉండాలనంటే
ఆ, సార్ ముఖ్యమైన అంశం సార్ ఇది. ఆ,
ఏది వచ్చినా దాన్ని స్వీకరించాలె. వాస్తవాన్ని స్వీకరించాలి.
స్వీకరించాలి, వాస్తవాన్ని స్వీకరించాలి.
వాస్తవాన్ని స్వీకరించాలె.
ఉమ్,
దానికి నువ్వు చేయాల్సిందేదో నువ్వు చెయ్యాలె.
అవును
బాధపడడం వల్లనో, లేకపోతే కుంగిపోవడం వల్లనో, నిరాశ పడడం వల్లనో ఏమీ ప్రయోజనం ఏమి ఉండదు.
అవును అవును ఉమ్, అవును సార్.
నీ యాక్షన్ అనేది ముఖ్యమైందక్కడ.
అయితే ఇక్కడ స్థిరంగా ఉంటే జరిగే మేలేంటిదంటే సార్, అనవసరమైనటువంటి ఎమోషన్స్ అడ్డురావు.
ఆ! ఆ! రైట్. హ్మ్.
అంటే ఆ సమయంలో ఎంత యాక్షన్ చేయాలో అంత యాక్షన్ చేస్తాం సార్, కదా సార్.
హ్మ్. ఓకే. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిడెంట్ జరుగుతుంది సార్.
హ్మ్. హ్మ్.
జరిగినప్పుడు తండ్రియో తల్లియో అన్ననో తమ్ముడు బాగా ఎమోషన్తో ఉన్నారనుకోండి సార్, ఆ టైంలో చేయాల్సింది ఏంటిది?
హ్మ్.
ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళడం.
హ్మ్.
ఈ ఎమోషన్స్ అన్ని అడ్డం వచ్చి హాస్పిటల్కి వెళ్ళడం లేట్ కావచ్చు,
హ్మ్. లేట్ కావచ్చు. ఈవెన్ వీళ్ళకి గూడా మళ్ళీ ఏదైనా సమస్య రావచ్చు. ఇప్పుడు ఈ మధ్యన చూస్తున్నాము.
సమస్యలు రావచ్చు.
ఒకరు చనిపోతే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వారం పది రోజులలో ఇంకొకళ్ళు చనిపోవడం.
హ్మ్. చనిపోతున్నారు.
అంటే అది మనస్సు మీదకి తీసుకోవడం అనేది ఒక పెద్ద సమస్య అయితది.
తీసుకోవడం వల్ల. అంటే స్థిరంగా లేకపోవడం వల్ల.
అంతే కదా! హ్మ్.
అంటే అక్కడ జరగాల్సిన నష్టమేందో జరిగింది.
ఒకటి న్యాచురలు, ఇంకోటి అన్‌న్యాచురల్.
ఆ! అన్‌న్యాచురల్.
అవును.
అంతే కదా సార్.
హ్మ్.
జరగాల్సిన నష్టమేదో జరిగింది.
హ్మ్.
దీన్ని స్థిరంగా లేకపోతే ఏమైతది? ఇంకొక నష్టం కూడా జరుగుతది.
యెస్. కరెక్ట్.
అట్లా సార్. అంటే ప్రశాంతంగా ఉండాలంటే చాలా కారణాలుంటాయి సార్. ఇవి ముఖ్యమైన అంశాలు.
అవును. అవును. అంటే ఎన్నో ఉంటాయి. కరెక్టే నువ్వన్నట్టు. ఇప్పుడు సమస్యలుంటాయి. ఆర్థిక సమస్యలుంటాయి. వ్యక్తులతోటొచ్చే సమస్యలుంటాయి.
ఉంటాయి.
ఆ!
హ్మ్.
సమాజం నుంచి ఎదురయ్యే సమస్యలుంటాయి.
అవన్నీ వీటి దీని కిందకే వస్తాయి సార్. మనం ఏమ ఏమనుకున్నాం?
ఆ! ఆ! అవును.
నీ పరిధిలో లేని వాటిని పట్టించుకోకుండా ఉండడం.
రైట్. ఓకే.
ఇప్పుడు మీరు ఆర్థిక సమస్యలన్నారు.
హ్మ్.
నీ పరిధిలో ఉందా?
హ్మ్.
దాన్ని పరిష్కరించడానికి పని చేస్తావు.
ఓకే. నువ్వు ఉన్న కాడికి నువ్వు చేస్తావు. ఆ! యెస్.
పరిధిలో లేదా?
ఆ!
వదిలేస్తావు.
ఓకే.
అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
కష్టాలంటారు, నష్టాలంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ పరిధిలో ఉన్నాయా? పని చేస్తాడు.
హ్మ్. హ్మ్.
పరిధిలో లేవా? వదిలేస్తాడు.
ఓకే. అయితే ఏ దానికైనా సరే మనము ఆహ్, కుంగిపోకుండా ఉన్నదాన్ని వాస్తవాన్ని అంగీకరించి మన ప్రశాంతతకు భంగం వాటిల్లకుండా చూసుకోవాలి.
అవును సార్.
అంతే కదా!
హ్మ్. అంతే సార్.
ఆ!
ఇప్పుడు ఆహ్, ఇంకొక విషయం కూడా సార్.
హ్మ్.
నోటి నుంచి మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట
హ్మ్.
ఒకసారి మన మనసులో చెక్ జేసి బయటికి గనక వదిలితే చాలా సమస్యలుండయి సార్.
హ్మ్. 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 అవును గదా!
అంటే
ఆ! ఇప్పుడు మనకొచ్చే సమస్యలలో మన నోరు గూడా ఒక కారణం అయితదేమో కదా!
కారణమైతది కదా సార్. అవును.
ఆ! అంటే వ్యక్తుల విషయంలో అది చాలా వరకు.
అంటే ఆ! వ్యక్తుల విషయంలో.
అంటే ఇప్పుడు మనకు పైన అధికారి ఉంటాడు.
అవును. హ్మ్.
అధికారి ఏదో మాట అంటాడు.
హ్మ్.
నువ్వు గూడా స్లిప్ అయినావనుకో, ఆయనకు అధికారం ఉన్నది అంటాడు. కానీ నువ్వు స్లిప్ అయినావనుకో, నువ్వు తెల్లారి మరి ఎవరి దగ్గరికి పోతావు మళ్ళా?
హ్మ్. సార్ అంటే ఇప్పుడు ఆయనకు అధికారం ఉండి అన్నా, లేదంటే మన కింది స్థాయి ఉద్యోగి అన్నా, ఎవరైనా అన్నా అది వాళ్ళకి సంబంధించింది.
ఆ! ఆ! ఆ!
మనకు సమస్య లేదు.
హ్మ్.
వాళ్ళ అజ్ఞానం అనుకోవచ్చు.
హ్మ్.
కానీ మనం అజ్ఞానంతోని ఉండొద్దు గదా!
ఓకే.
మనము మాట అనేటప్పుడు మనల్ని ఇంకొకరు ఈ మాటంటే మనం ఎట్లా తీసుకుంటాం అనేది దృష్టిలో గనుక పెట్టుకుంటే సార్, ఫస్ట్ అట్లాంటి మాటలు రావు అనేది ఒక ఆలోచన సార్.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆహ్, అయితే ఇక్కడ నాకు గూడా ఒక చిన్న కథ గుర్తుకొస్తాంది.
ఆ! చెప్పండి సార్.
ఒకసారి బుద్ధుడు ఏం చేసిండట అంటే భిక్షకు వెళ్ళిండట ఊర్లోకి.
ఆ! సార్. సార్.
భిక్షకు వెళ్తే ఇంటింటికి వెళ్తున్నాడు.
హ్మ్.
భిక్ష భ భవతి భిక్షాందేహి అంటూ వెళ్తున్నాడు.
సార్.
వెళ్తే అట్లా కొంత దూరము వెళ్ళిన తర్వాత కొన్ని ఇండ్లల్లో ఆయనకు ఒక వ్యతిరేకత ఎదురైంది.
సార్.
ఈ మీకు ఏం పని లేదు.
సార్.
ఆ! ఆహ్, తెల్లారి లేత్తేనే మొదలైతారు అని అనుడు పెట్టిర్రు ఒకాడ.
అవును. హ్మ్. సార్.
అంటే ఆయన పాపం ఏమనలేదు. ఏం ఏమి వ్యతిరేకత, చిరునవ్వుతోటే ఇంకొక ఇంటికాడికి పోయిండు.
సార్.
అక్కడికి వెళ్ళినాక ఆయన శరీరాన్ని చూసి ఎద్దుకెద్దున్నావు, ఆ!
ఆ! ఓకే.
ఏం తక్కువైంది నీకు అని ఇంకోళ్ళన్నారు.
ఓకే. ఓకే.
ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటున్నారు.
సార్.
అంటే కూడా ఆయన ఏం పట్టించుకోలేదు.
ఓకే.
చిరునవ్వుతోటే వచ్చిండు.
ఓకే. ఓకే.
మళ్ళా ఆశ్రమానికి వచ్చిన తర్వాత శిష్యులు అడిగిండట.
సార్.
ఆ, స్వామి వాళ్ళు అన్ని విధాలుగా అన్నా కూడా మీరు దేన్ని ఎందుకు వ్యతిరేకించలేదు అని అన్నాడట.
సార్. హ్మ్. ఓకే.
అంటే అప్పుడు ఆయన చెప్పిండట, ఏదైనా మనము స్వీకరిస్తే మనదవుతుంది, మనము స్వీకరించకపోతే అది వాళ్ళకే చెందుతుంది అన్నాడు.
అవును. Super sir.
<laughs> కాబట్టి నువ్వు స్వీకరించే దాన్ని బట్టి ఉంటుంది.
<chuckles> అవును. అవును.
నువ్వు వదిలేస్తే అది ఎవరైతే అన్నారో అది వాళ్ళ దగ్గరనే ఉంటుంది. నువ్వు నువ్వు పట్టుకోనే లేదు కదా దాన్ని, నువ్వు దాన్ని తీసుకోలేదు కదా, తీసుకున్నప్పుడు సమస్య.
హ్మ్. అవును. అవును సార్.
కాబట్టి మన ప్రశాంతత చెడిపోవద్దంటే దేన్ని మన మనస్సు మీదకి తీసుకోవద్దు వీలైనంత వరకు.
హ్మ్. తీసుకోవాలి. అవును.
మన ఈగోను ఇట్లాంటి వాటిని హర్ట్ చేసుకొని వెంటనే రియాక్ట్ అయితే ఏమున్నది.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఒకసారి ఇట్లా అన్నటువంటి వాళ్ళు ఇంకొకసారికి వాళ్ళే రియలైజ్ అవుతారు, ఇది అనొచ్చునా నేను అనే కాడికి వచ్చేస్తుంది.
అవును. మనసులోకి ఒక్కసారి తీసుకుంటే సార్, మళ్ళది రిపీట్ అయితది సార్ ఇగ.
ఎస్, అవును అవును,
మనము స్టోరీ చెప్పుకున్నాం కదా సార్. రెండు బాణాల కథ లెక్క మళ్ళీ, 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 మళ్ళీ రిపీట్ అయితేనే ఉంటది.
ఎస్, అవును.
ఆహ్, కాబట్టి కంక్లూజన్ ఏంది సార్? ప్రశాంతంగా ఉండాలంటే
మన పరిధిలో ఉన్న పనుల్నే మనం చేయాలి, సాధ్యమయ్యే ఆలోచనలు చేయాలి, నచ్చిన పని చేయాలి, పోలికలు పెట్టుకోవద్దు
సాధ్యమయ్యే ఆలోచనలు చేయాలి. నచ్చిన పని చేయాలి. పోలికలు పెట్టుకోవద్దు. ఆహ్, తర్వాత మన నోటి నుంచి వచ్చే ప్రతి మాట ఆలోచించి మాట్లాడాలి.
మనం.
ఆహ్, తర్వాత ఏం జరిగినా స్థిరంగా ఉండాలి.
అంతే అంతే. ఓకే, మంచి మంచి అనాలిసిస్.
Okay sir.
ఓకే మరి.
Okay sir. Thank you.